హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టిప్స్ అన్నీ మంచి మంచి టిప్స్. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఇడ్లీ పిండి వేస్తుంటాం కదండి. ఇడ్లీ పిండి వేసినప్పుడు ఇడ్లీ పిండి అనేది ప్లేట్లకు అతుక్కోకుండా మనం వేసిన ఇడ్లీలు వేసినట్టుగానే రావాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. అస్సలు ఆయిల్ కానీ నెయ్యి కానీ పుయ్యకుండా ఇడ్లీలు అనేది నీట్గా అతుక్కోకుండా రావాలంటే ఇడ్లీ ప్లేట్లని ఒకసారి మనం ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఇలా ఒకసారి వాటర్లో అయితే తడిపేసేయండి. ఇలా వాటర్లో తడిపి తర్వాత ఈ తడి అనేది ఆరకుండానే మనం ఇడ్లీలు వేసినట్టయితే ఇడ్లీలు అనేది ప్లేటుకు అతుక్కోకుండా మనం వేసినప్పుడు ఎలా వేసామో అలానే వస్తాయండి. చాలా నీట్గా వస్తాయి. అస్సలు ప్లేటుకు అనేది అతుక్కోవు, చాలా స్మూత్గా కూడా వస్తాయండి. ఇలా వేసిన తర్వాత మనం పెట్టేటప్పుడు కూడా ఇదైతే కంపల్సరీగా గుర్తుంచుకోండి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ అన్నీ కరెక్ట్గా అన్నీ ఒకే రకంగా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఒకసారి అన్నీ చూసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాల తర్వాత మనం ఇడ్లీలు అనేది ఆఫ్ చేసుకొని తర్వాత ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం ఇడ్లీ పాత్రలో నుంచి ఇడ్లీలను తీసుకున్నామంటే ఇడ్లీలు అనేది చూడండి ఇలా తీసి పెట్టేసుకొని మనం ఇడ్లీలు తీసినామంటే ఇడ్లీలు అనేది చాలా నీట్గా మనం వేసినది వేసినట్టుగానే స్మూత్గా వస్తాయండి. అస్సలు అతుక్కోవు, ఆయిల్ కానీ నెయ్యి కానీ పుయ్యనవసరం లేదండి. చాలా నీట్గా అయితే వస్తాయి. ఈ టిప్ని అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం చూడండి, ఇదైతే హాట్ వాటర్ కెటిల్ అండి. ఈ కెటిల్ని నేనైతే చాలా రోజులైంది వాడక. ఇంకా ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పటి నుంచి అయితే వాడాలి. అందుకోసం అనేసి దీన్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు అయితే చూద్దామండి. చాలా నీట్గా మనం దీన్ని అయితే వాటర్ వేసి కడగకూడదు కదండి, అందుకోసం అనేసి ఇలా అయితే పేస్ట్ తీసుకొని, కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఇలా అక్కడక్కడ డాట్స్ మాదిరి పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత మొత్తం పెట్టేసిన తర్వాత ఒక చిన్న కప్పులో నీళ్ళు తీసుకొని దాంట్లో బ్రష్ అనేది ఇలా ముంచేసేయాలన్నమాట. ఇలా ముంచేసి ఇలా బాగా రుద్దేసేయాలి. ఈ పేస్ట్నంతా ఈ కెటిల్కి మొత్తం బాగా రుద్దేసేయాలి. అంటే జిడ్డు జిడ్డు పట్టింది, అక్కడక్కడ తుప్పు పట్టింది, తర్వాత అంతా బంక బంక అయిపోయిందండి. అందుకోసం అనేసి ఇలా రుద్దేసేయాలి. వెనక సైడ్ మాత్రం అస్సలు తడి కాకూడదండి. వెనకంతా ఎలక్ట్రికల్ ఉంటుంది కాబట్టి అస్సలు తడి అనేది అంటనివ్వద్దండి. ఇలా బాగా బ్రష్ తోటి రుద్దేసిన రుద్దేసేయాలి. ఒక టూ మినిట్స్ ఇలా బాగా మొత్తం చుట్టూరా హ్యాండిలు పైన క్యాపు అన్నీ బాగా రుద్దేసినామంటే నీట్గా వస్తుందండి. చూడండి, ఇలా మొత్తం రుద్దిన తర్వాత ఇప్పుడైతే మనం వాటర్ వేసి కడగకూడదండి.
దీన్ని ఇప్పుడైతే మనం ఇలా రుద్దేసుకున్నాం కదా, దీన్ని చూడండి ఎంత మురికి వచ్చేసిందో. దీన్ని ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ తోటి ఇలా నీట్గా తుడిచేసేయండి. ఇలా నీట్గా ఒక రెండు మూడు టిష్యూ పేపర్లు తీసుకొని ఇలా మొత్తం నీట్గా అయితే తుడిచేసేయండి. ఇలా తుడిచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో ఇలా నీట్గా పూర్తిగా నీట్గా తుడిచేసేయండి. ఇప్పుడు ఇలా తుడిచి తుడిచిన తర్వాత అక్కడక్కడ ఇంకా మరకలు అలాంటివి ఉంటే అలాంటివి ఉంటాయండి. అలాంటివి ఉన్నప్పుడు ఇలా ఒక మెత్తటి క్లాత్ అయితే తీసుకోండి. తీసుకొని దీన్ని వాటర్లో కొద్దిగా తడిపేసి తర్వాత ఇలా చూడండి, ఇలా వాటర్తో తడిపిన క్లాత్ తోటి ఇలా తుడిచేసినామంటే ఎక్కడ మరకలు కానీ పేస్ట్ తాలూకు స్మెల్ కానీ ఏమీ ఉండదు, నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఇలా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత కొత్త దాని మాదిరిగా. నేనైతే చాలా రోజులైంది వాడక, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మిక్సీ జార్ అయితే చాలా మురికి పట్టేసి ఎంత గలీజ్గా అయిపోయిందో మీరే చూడండి. చూస్తున్నారు కదా, చాలా మురికి అయితే పట్టేసింది. దీన్ని అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకుందాము టూ మినిట్స్లో. ఏం లేదండి, ఇలా వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా ఒక టేబుల్ స్పూన్ వేసి తర్వాత వెనిగర్ వేసేయాలి. వెనిగర్ వేసిన తర్వాత ఇలా వెనిగరు వంట సోడా వేసి తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండేసుకోవాలి. ఇలా పొంగుతూ ఉన్నప్పుడే నిమ్మకాయనైతే పిండేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. ఇలా పిండేసి తర్వాత మన ఇంట్లో ఎలాగో పాతది బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకోవాలి. తీసుకొని దీన్ని బాగా ఇలా రుద్దేసేయాలి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దిన తర్వాత సైడ్లకి లోపల సైడ్లకి కూడా బాగా రుద్దేసేయాలి. ఇలా మనం ఒక ఒక టూ మినిట్స్ కనుక రుద్దేసినామంటే చాలా నీట్గా అయితే మిక్సీ జార్ అనేది నీట్గా అయిపోతుందండి. దీనికోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేసి తర్వాత నిమ్మరసం వేసి రుద్దేసినామంటే ఏం లిక్విడ్స్ కూడా అవసరం లేదండి. ఇంకా చాలా నీట్గా కొత్త దానిలాగా అయిపోతుంది. అందరికీ ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ప్రతిరోజు అయితే ఇలా నీట్గా కడగలేము కదా, అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఒక టెన్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి ఇలా రుద్దేసి కడిగేసినామంటే మన మిక్సీ జార్లు అనేది చాలా నీట్గా ఉంటాయండి. చూడండి, ఇప్పుడైతే నీళ్ళన్నీ వంపి చూపిస్తున్నాను, ఎంత మురికి అనేది వచ్చేసిందో చూడండి. మరి ఒకసారి మళ్ళీ ఇలానే రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకొని మళ్ళీ కొద్దిగా రుద్దిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి దీన్ని మళ్ళీ వంపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ వంపేసుకుంటే మురికి చూడండి ఎలా వస్తుందో. తర్వాత ఇలా ఒకసారి అంతా బాగా రుద్దేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని ఈ మురికినంత పోవాలంటే ఒకసారి సింక్ కింద అయితే కడిగేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు కడిగేసుకున్నామంటే కొత్త దానిలాగా వస్తుందండి, చూడడానికి కూడా బాగుంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, last tip, fourth tip. Late చేయకుండా ఫోర్త్ టిప్ను కూడా చూద్దాం. ఇప్పుడైతే మనం టీ పొడి టీకి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడుకోవచ్చండి. అది ఎలా అంటే ఒక టిష్యూ పేపర్ అయితే తీ తీసుకోండి. టిష్యూ పేపర్ని తీసుకొని దాంట్లో కొద్దిగా దాంట్లో కొద్దిగా మనకి ఎన్ని కావలిస్తే అన్ని పేపర్లో ఇలా కొద్ది కొద్దిగా టీ పొడిని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొద్దిగా మనం వాడే స్ప్రే, మనం ఏ స్ప్రే వాడితే అది కొద్దిగా వేసేసేయండి. ఇది మంచి రూమ్ ఫ్రెషనర్గా ఉపయోగపడుతుందండి. బట్టల అర్మాలలో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా కార్లో కానీ స్మెల్ వచ్చినప్పుడు ఇలా అయితే చేసి పెట్టేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా మొత్తం వే బాడీ స్ప్రే వేసుకున్న తర్వాత ఇలా చుట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని దీన్ని మనం ఎక్కడైతే స్మెల్ వస్తుందో అక్కడ పెట్టేసినామంటే స్మెల్ అనేది పోతుందండి. చాలా బాగా అయితే ఇదైతే ఉపయోగపడుతుంది. మీకు ఈ టిప్స్ నచ్చినాయా? మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, thank you.